నమస్కారం అమ్మ, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నామండి.
ఇప్పుడు తెలంగాణలో నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా 30వ తారీఖుకి. సో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుందని చెప్పి భావిస్తున్నారు మీరు?
బీఆర్ఎస్ ప్రభుత్వం గెలిస్తేనే బాగుంటుందని భావిస్తున్నాం.
ఎందుకు?
ఎందుకంటే గతంలో 10 సంవత్సరాల నుండి తను చేసిన brs party నుండి చేసిన పథకాలు, సంక్షేమ పథకాలు చాలా అభివృద్ధిలోకి వచ్చినాయి. కాబట్టికే ఇక గతంలో కూడా ఇప్పుడు కూడా రాబోయే election లో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే ఇంకా ఇప్పుడు పెట్టిన పథకాలు కూడా మాకు చెందుతాయని చెప్పి ఆ ఉద్దేశంతో మాకు బీఆర్ఎస్ రావాలని అనుకుంటున్నాం.
కానీ అట్ the same time ఎన్నిగానం పథకాలు ఇస్తుండు అని అంటున్నారు, కానీ అప్పు కూడా అట్లనే చేస్తుండు కదా.
అప్పు చేస్తున్నాడంటే మన పథకాలన్నీ అభివృద్ధిలోకి రావాలనే కదా, దాని గురించే కదా తను కూడా పేదలను అందరినీ అభివృద్ధిలో పెట్టాలి. సరే, తను ఏ విధంగా అప్పు చేసినా కూడా మన మీదనైతే అందరి ప్రభుత్వం మీదనైతే వేయడు కదా, ఏదో విధంగా దాన్ని క్లియర్ చేసుకుంటూ ఉంటాడని మాకు
క్లియర్ చేస్తాడు. ఇక్కడ మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుందా ఆంటీ?
చాలా బాగుందండి. మా ఎమ్మెల్యే గారు చేసే పనులు చాలా చాలా అభివృద్ధిలో ఉన్నాయి పనులన్నీ. తను చేసిన రోడ్లు కానీ, ఈ సంక్షేమ పథకాలు, గృహలక్ష్మి కానీ అవన్నీ కాబట్టి ఇంకా కూడా రాబోయే election లో కూడా మేము ధర్మారెడ్డి సార్ని ఖచ్చితంగా గెలిపించుకుంటామండి.
ఎందుకంటే మీ ధర్మారెడ్డి గారికి రాష్ట్ర ఉత్తమ ఎమ్మెల్యే వచ్చింది కదా, అవార్డు వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది అది?
అవార్డు వచ్చింది. ఓకే, చాలా బాగుంది. మాకు చాలా సంతోషం అండి తనకు రావడము. మేమందరం చాలా ఆయనను చాలా అభిమానిస్తాం, చాలా అంటే చాలా.
సో ఇప్పటివరకు మీరు కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఏమేమి లబ్ధి పొందినారు?
మేమంటే నా సొంతంగానండి, నా సొంతంగా అంటే నాకు భూమి వచ్చేసి ఏం లేదండి.
సొంతంగా మీకు.
కాకపోతే గృహలక్ష్మి ఇల్లు మాత్రం మాకు ఓకే అయింది. ఇప్పుడు అది వచ్చేసింది.
గృహలక్ష్మి వచ్చింది. గృహలక్ష్మి ఎట్లా వచ్చినారు? ఎవరికన్నా అలా మిడిల్ ఉన్న వాళ్ళ సహాయం తీసుకొని వాళ్ళకి ఏమైనా పైసలు ఇచ్చి అట్లా ఏమైనా తీసుకున్నారా?
అదేం లేదండి, అదేం లేదు, ఎవరికి ఏ డబ్బులు అని ఏం లేదు.
ఎట్లా వచ్చింది గృహలక్ష్మి?
పేదలు అని చూసి మా దగ్గర ఉన్న చేసే నాయకులందరూ కూడా ఎవరు పేదలు ఎవరు ఎలాంటి వాళ్ళని చూసి వాళ్ళని ఎన్నిక చేసుకొని వాళ్ళకి ఇల్లు అనేది శాంక్షన్ చేస్తే మేము కట్టేసుకుంటున్నాము.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ 3 లక్షలు వస్తుంది గృహలక్ష్మి?
ఓకే, చాలా అంటే 3 లక్షలతోనే ఇల్లు అవుతుందని ఏం కాదండి. కాకపోతే ఎంతో కొంత మాకు సహాయం చేస్తున్నాడు ప్రభుత్వం నుండి, మేము కూడా రుణం తీసుకుంటున్నాం అన్న స్వభావం బాగుంది మాకు.
ఏదో ఒకంత సహాయం.
అది ఖచ్చితంగా తనే మళ్ళీ గెలవాలని మేము కూడా చాలా కోరుకుంటాం. మేమే కాదు, మా రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం brs party ఉన్న కాకుండా మిగతా వాళ్ళు కూడా అందరూ ఈ సంక్షేమ పథకాలను ఆలోచించి ముందుకొచ్చి మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం.
ఇది ఏదైతే గృహలక్ష్మి ఉందో అది ఎట్లా అప్లై చేసుకున్నారంటే మీరు? ఆన్లైన్ అయినా లేదంటే ఎవరన్నా హెల్ప్ తీసుకొని అట్లా ఏమైనా చేసుకున్నారా?
లేదండి, ఆన్లైన్ ద్వారానే చేసేసినాం. ఆన్లైన్లే,
ఏం తారుమారు కాలేదా మరి?
అలాంటివి ఏం లేవు అప్పుడు.
నిజం చెప్పండి, అంటే ఎవ్వరికి ఒక్క రూపాయి ఇవ్వలేదా మీరు?
నిజం లేదండి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం గృహాల మన ఇందిరమ్మ బిల్లు వచ్చినప్పుడన్నా ఎంతో అంతా పెట్టేసినాం, కానీ దీనికి ఒక రూపాయి 1 NP కూడా ఎవరికి ఏమి ఇవ్వలేదు.
మేము స్వతహాగా పోయి ఆన్‌లైన్‌లో చేసుకున్నాము.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు చూసిండ్రు. ఎవరని అర్హులు, ఎవరైతే అర్హులో వాళ్ళకే ఇచ్చేసిండ్రు.
హ్మ్.
కట్టేసుకుంటున్నాం.
అంటే చాలా వరకి ఎవరైతే పొలిటికల్ లీడర్స్ సర్కిల్ ఉన్న వాళ్ళకే ఇస్తున్నారని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు కదా!
లేదండి.
హ్మ్.
లేదు. అదేం లేదు.
హ్మ్.
చూసే ఇస్తున్నారు.
హ్మ్.
ఎవరైతే ఇండ్లున్నాయి, లేవు అని తెలుస్తది కదండీ!
అవునవును.
చాలామంది ఇప్పుడు పొలిటికల్‌లో ఉన్న వాళ్ళకే ఇస్తే మరి మిగతా పేదవాళ్ళందరూ ఎక్కడ పోతారండి?
హ్మ్.
వాళ్ళకి కూడా ఇండ్లు లేవు కదా!
అవును.
చాలామంది.
హ్మ్.
అలాంటి వాళ్ళకి కూడా చూసి ఇచ్చేసిండ్రు.
హ్మ్.
వాళ్ళు కూడా కట్టుకుంటున్నారు.
హ్మ్.
ఆహ్, అలాంటి రూపాయి అయితే 1 రూపాయి అయితే ఇచ్చింది అయితే ఏం లేదు.
గతంలో ఇక్కడ కొండ సురేఖమ్మ గారు ఉండే గదా!
అవును.
అప్పుడు ఇక్కడ రోడ్లు ఎట్లుంటుండే? ఇప్పుడు రోడ్లు ఎట్లున్నాయి?
అప్పుడు రోడ్లు అంతా ఇగ హ్మ్.
అంటే రోడ్ల విషయం అనే కాదు. ఆమె ఆమె ఉన్నప్పుడు ఎలాంటి డెవలప్‌మెంట్ ఉండే?
ఆ! ఉన్నప్పుడు మామూలుగానే డెవలప్‌మెంట్ అదేం రోడ్లు గానీ, వీధి లైట్లు గానీ, సైడ్ కాలువలు అలాంటివి ఏం లేవు.
హ్మ్. హ్మ్.
చాలా ఆమె చేసింది. కానీ ఇంత డెవలప్‌మెంట్ మాత్రం challa dharmareddy గారు చేశారు మాకు.
చేయలేదు. హ్మ్.
ఆమె చేసింది తక్కువ. ఈయన చేసింది ఎక్కువ.
ఓకే.
హ్మ్.
ఎంత మెజారిటీతోని ఈసారి గెలుస్తాడనుకుంటున్నారు?
1,00,000 మెజారిటీతోని గెలవాలని మేము అనుకుంటున్నాం.
ఓకే. Thank you అండి.
ఖచ్చితంగా. ఓకే.